రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వం అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. అధికారం చేపట్టిన దగ్గర నుండి నిత్యం దాడులు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. పట్టపగలే వైసీపీ కార్యకర్తలపై దాడులు జరిపి చంపుతున్నారు. ఈ దుర్మార్గ పాలన పోయినంత వరకు రాష్ట్రం అధోగతి పాలవుతుందని ఎమ్మెల్సీ నర్తు రామారావు మండిపడ్డారు. మంగళవారం మున్సిపల్ కార్యాలయం వద్ద పాత్రికేయులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సూపర్ సిక్స్లు అనే పేరుతో ప్రజలను మోసం చేసి మరోసారి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు రాష్ట్రం మొత్తం అధోగతి పాలు చేశారని విమర్శించారు. 2014 ఎన్నికల్లో కూడా ప్రజలకు హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోవడంతో 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పి వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టారని అన్నారు. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక మూడు పార్టీల పొత్తుతో ఎన్నికల్లోకి వచ్చి ఎన్నికల ప్రచారంలో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని తప్పుడు ప్రచారాలు చేయడంతో ప్రజలు గుడ్డిగా చంద్రబాబు నాయుడుని నమ్మి మరోసారి మోసపోయారని, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ప్రజలు సరియైన బుద్ధి చెప్తారని ఎమ్మెల్సీ నర్తు రామారావు అన్నారు. అధికారంలోకి వచ్చి 2 నెలలు కావస్తున్నా కేవలం పెన్షన్లు మాత్రమే అందించారని, ఎటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందివ్వలేదని అన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ఆత్మ పరిశీలన చేసుకుని ఎన్నికల్లో పెట్టిన మేనిఫెస్టోలో అమలు చేయాలని అన్నారు. రాష్ట్రంలో అరాచకాలు ఆపకపోతే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులంతా ప్రజల పక్షాన ఉండి ప్రజలకు అండగా ఉంటామని అన్నారు.
పరిణామాలు, హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, విధ్వంసాలు చూస్తుంటే మొత్తంగా మరి ఈ రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుందని ప్రజలందరికీ తెలుసు. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, సూపర్ సిక్స్ అంటే మా ప్రభుత్వం వచ్చాక మా ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇస్తూ సూపర్ సిక్స్ అని మరి వారు పథకాలు ప్రకటించారు. ఇదేదో ఒక సామెత ఒకటి ఉన్నది, అది కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయిందనే పరిస్థితికి వచ్చింది. అమ్మఒడి ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, చేయూత పథకం ఇవ్వలేదు, పెన్షన్ ఇచ్చారు.
కానీ వికలాంగుల పెన్షన్లు పెంచలేదు. ఉచిత గ్యాస్ అన్నారు, ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి అన్నారు, ఇవ్వలేదు. ఆరోగ్యశ్రీ కూడా ఆపేస్తున్నారు. పేదలందరికీ ఇల్లు అన్నారు, లేదు. ఉచితంగా ఇసుక అన్నారు. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 ఈ ఆరే. ఇంతకుముందు వైఎస్ఆర్ పార్టీ ఇచ్చిన పథకాలు లేవు లేవు కదా, మీరు గెలవడానికి అయితే సూపర్ 6 నీకు గెలిపించింది, ప్రభుత్వం మారింది. మరి ఇచ్చిన మాట 2014లో 600 హామీలు ఇచ్చి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మోసం చేశారు. కనీసం మహిళలకు ఇచ్చిన రుణమాఫీ కూడా ఇస్తామని చెప్పి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇవ్వలేకపోయాడు. మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత 4 విడతలు చేసి అప్పుడు ఆ రుణమాఫీ కూడా పూర్తి చేశారు. మీ అందరికీ తెలుసు. మరి ఈ రోజు కూడా గెలవడానికే తప్ప ప్రజలకు ఏదో ఇస్తాను, ప్రజలు ఆదుకుంటానని ప్రభుత్వం మాత్రం ఈ రోజు తెలుగుదేశం లేదు. రాష్ట్రంలో చూస్తారు, అరాచకాలు మీరే చూసుంటారు. పట్ట పగలు వైఎస్ఆర్ పార్టీ నాయకుడికి కత్తితో చేతులు కాళ్ళు నరికి హత్య చేశారు. మన పరిపాలన ఇంతవరకు ఏ పార్టీ ఆలోచన లేకపోవచ్చు, చేయలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు పాలనలోనే జరుగుతున్నాయి. మరి ప్రజలకి ఇచ్చిన హామీలు ఏమైనట్టు? ఇంతైనా మన అసెంబ్లీలో ఏ ఒక్క హామీ కానీ నెరవేరుస్తానని చెప్పలేదు. 3 మాసాలని, మళ్ళీ సంవత్సరాన్ని, సమయం జరిగిన తర్వాత మరొక సంవత్సరం టైం కావాలని చెప్తారు. ఈ ఉదాహరణగా పేపర్లో ఉంది. ఎందుకంటే ఆ రోజు 2019లో వైఎస్ఆర్ పార్టీ వచ్చేటప్పటికి 100 కోట్లు నిలువ మేము ఇచ్చారు, 100 కోట్లు. కానీ ఈరోజు మా ప్రభుత్వం మీకు అప్పచెప్పేటప్పటికి 7,600 కోట్లు నగదు మీకు ఇచ్చారు. ఇచ్చినప్పటికీ మేము ఈ పథకాలు ఏ ఒక్కటి ఇవ్వలేకపోతున్నాము. మీకు మాకు తేడా ఇదే. స్థానిక ఎలక్షన్లో ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఇప్పటికే సెకండ్ మైనస్ పూర్తిగా ఈ సంవత్సరం జరిగిన తర్వాత స్థానిక ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తారా, ప్రజలే గెలిపిస్తారు. ప్రజలే రోడ్డెక్కి నీకు ఎంత అవమానం చేయాలో చేస్తారు ప్రజలు ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా మీరు తెలుసుకొని ప్రజలకి మోసం చేయొద్దు. ఏ ప్రభుత్వమైనా పేదలు తొడపట్టద్దు, ప్రజలు న్యాయం చేయాలని మీరు తెలుగుదేశము అలాగే జనసేన, బీజేపీ ఇన్ని మాటలు చెప్పి ఓట్లు ఇస్తే అన్ని అభివృద్ధి చేస్తామన్నారు. ఏ ఒక్కటి చేయలేకపోయారు కాబట్టి ఏదైనా చేయాలి, ప్రజలు ఆదుకోవాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము మీకు మనవి చేసుకున్నాం.
ఈ కార్యక్రమంలో ఇచ్చాపురం మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి, వైస్ చైర్పర్సన్ ఊలాల భారతీ దివ్య, ఇచ్చాపురం మండలం ఎంపీపీ బోర పుష్ప, ఇప్పిలి కృష్ణారావు, బచ్చు జగన్ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, MBBS, MS orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact 9849916377 and 7893962679.